శ్రీకృష్ణుడి గుండె ఇంకా బ్రతికే ఉందని మీకు తెలుసా? ద్వారకా నగరం నాశనమైన తర్వాత శ్రీకృష్ణుడు అడవుల్లో తిరుగుతూ దుఃఖంతో ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటుండగా జరా అనే వేటగాడు కృష్ణుడి పాదాన్ని లేడి అనుకుని బాణం వేస్తాడు. ఆ బాణం నేరుగా కృష్ణుడి కాలి బొటనవేలుకు తగులుతుంది. కృష్ణుడు తన మరణాన్ని చేరుకుంటాడు. పాండవులు అతని అంతిమ సంస్కారాలు కూడా నిర్వహించారు. కృష్ణుని శరీరం పంచభూతాల్లో కలిసిపోయినా అతని హృదయం మాత్రం కాలి బూడిద అవ్వలేదు. ఈ దృశ్యం చూసి అయోమయానికి గురైన అర్జునునికి ఏం చేయాలో అర్థమవ్వలేదు. అప్పుడు ఆకాశంలో ఒక దివ్యస్వరం మాట్లాడుతూ కృష్ణుని హృదయం ఒక బ్రహ్మ పదార్థంతో తయారైందని, అందువల్ల అది ఎన్ని యుగాలైనా ఇలానే ఉంటుందని వెల్లడించింది. ఆ గొంతు శ్రీకృష్ణుడి గుండెను సముద్రంలో వేయమని అర్జునునికి సూచించింది. బాధతో ఏడుస్తూ అర్జునుడు శ్రీకృష్ణుని హృదయాన్ని సముద్రంలో వేస్తాడు. ప్రవాహాల వల్ల అది ఒక వేప చెట్టులో అతుక్కుపోయింది. అక్కడ ప్రకాశవంతమైన నీలికాంతితో ప్రకాశిస్తూ కృష్ణయ్య హృదయం జగన్నాథుడిగా రూపాంతరం చెందింది. ప్రతి 8, 12, 19 ఏళ్లకొకసారి పూరీలో జగన్నాథ విగ్రహాలను మార్చే సమయంలో నగరమంతా అంధకారంలోకి వెళుతుంది. కళ్లకు గంతలు కట్టుకున్న పూజారులు ఈ బ్రహ్మ పదార్థాన్ని ఒక విగ్రహం నుంచి మరో విగ్రహానికి జాగ్రత్తగా మారుస్తారు. అలా మారుస్తున్నప్పుడు చేతిలో ఉన్న గుండె వేగంగా కొట్టుకుంటుంది అని ఎందరో పూజారులు చెప్పడం విశేషం.
కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.